Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా లేడీ బాహుబలి ఇటు తిరుగు.
ఈరోజు వీడియోలో ఏంటంటే ఇదేదో బాక్స్ అనుకుంటున్నారా? అవునండి, మా Vedanshi కోసం అని చెప్పేసి మేము గీజర్ అయితే కొన్నాము. మేము ఇంతకుముందు మాకేమీ అవసరం లేదనమాట. ఇప్పుడు Vedanshi కోసం కంపల్సరీ కావాలి అని చెప్పేసి తీసుకున్నాము.
మా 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 ఒరే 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 ఒరే.
ఇప్పుడు ఏంటంటే చూడండి, అమెజాన్లో బుక్ చేసామన్నమాట. అది కొరియర్ రాగానే మా Vedanshi చూడండి దాన్ని ఆడుకొని దాన్ని లేడీ బాహుబలి లాగా దాన్ని తోసేస్తూ ఉందన్నమాట. ఇంక ఈవినింగ్ అయిపోయాక దాన్ని ఇన్స్టాల్ చేయడానికి బయట వాళ్ళని పిలిచాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది అమెజాన్లో మేము గీజర్ బుక్ చేసామండి. ఏంటంటే క్రాంప్టన్ అనమాట. ఇన్ని రోజులు ఏంటంటే మాకు నేను Vedanshi చిన్న పాప కదా, గీజర్ వాటర్తో స్నానం చేయించకూడదు అని చెప్పేసి అన్నారు 1 ఇయర్ వరకు. ఇప్పుడు ఏంటంటే నేను స్టవ్ మీద వాటర్ పెట్టి కిచెన్లోకి తీసుకెళ్లేలోపు Vedanshi ఎదురు రావడము, ఇంకా అవి కింద పడిపోతాయేమో అని చెప్పేసి నాకైతే భయం వేస్తూ ఉందన్నమాట. ఇంకా రిస్క్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా గీజర్ బుక్ చేసాము. ఇంక నేను మేము ఎప్పుడు షిఫ్ట్ అవుతూ ఉంటామండి. అందుకే మాకు వస్తువులు అవన్నీ కూడా ఉండడం కూడా వేస్ట్ అనమాట. ఇవన్నీ షిఫ్టింగ్ అప్పుడైతే చాలా కష్టమైపోతుంది. కానీ ఇప్పుడు Vedanshi కోసం తప్పట్లేదన్నమాట, ఇంకా తీసుకోవాల్సి వస్తుంది. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి కొనాల్సి అయితే వస్తుందన్నమాట. ఇప్పుడైతే మేము బుక్ చేస్తే ఇది వాళ్ళు ఇన్స్టాలేషన్ దానిలో ఫ్రీ ఇవ్వలేదండి, అందుకని బయట వాళ్ళని పిలిచాము. 500 రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తారంట. ఇంకా బయట షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళని పిలిచారనమాట మా వారు. అదే వాళ్ళు ఆయన వచ్చేసి ఈవినింగ్ అనమాట ఫిట్ చేస్తున్నారు. ఇంకేంటంటే చాలా రోజుల నుంచి అనుకున్నాము, అప్పుడు ప్రెగ్నెంట్ అప్పుడు అనుకున్నాము, మళ్ళీ మళ్ళీ విజయవాడకైతే షిఫ్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అవసరం లేదులే ఇప్పుడు అంతా అని చెప్పేసి మేము అవసరం అనిపించినప్పుడే మేము వస్తువులు కొంటామన్నమాట. అవసరం లేకుండా మేము ఊరికే కొని ఆడపెట్టుకోము. ఏదైనా అంతే, మేము చేసే పనులు అలానే ఉంటాయి. ఇంక ఇప్పుడైతే ఇది ఇన్స్టాల్ అయితే చేసేసారనమాట. ఇంక రేపటి నుంచి కొంచెం పని తగ్గుతుంది. నేను స్టవ్ మీద పెట్టుకొని అక్కడి నుండి బాత్రూంలోకి తీసుకొచ్చే లోపు Vedanshi ఎన్నెన్నో చేసేస్తుంది అనమాట. ఇంకెందుకు అని చెప్పేసి అంత రిస్క్ అవన్నీ అని చెప్పేసి, పిల్లలు ఉన్నప్పుడు అంత రిస్క్ అయితే పడలేం కదా, అందుకని చెప్పేసి మేము గీజర్ అయితే కొన్నాము. యాక్చువల్గా నాకు మా వారికి అయితే మీ గీజర్ అయితే మాకు అవసరం లేదనమాట. అవసరం లేకుండా ఉంటే కొన్ని కూడా వేస్ట్. మళ్ళీ షిఫ్టింగ్ అప్పుడు ఇవన్నీ ఇప్పేసి మళ్ళీ ఫిట్ చేయించుకొని ఇదంతా చాలా తలనొప్పి. మేము ఏసీ అవన్నీ కూడా విజయవాడకు వచ్చాకే కొన్నాము. ఇంకేంటంటే నెక్స్ట్ ఇప్పుడు పాత గాజులు ఉన్నాయండి. పాత గాజుల్ని కొంచెం ఏదో ఇంకా అట్లా ట్రై చేస్తున్నాను అనమాట. ఎవరికన్నా ఈ ఐడియా కానీ నచ్చితే మీరు కూడా ఎవరైనా ఇలానే చేసుకోండి. ఇంట్లో వాడినవి పాత గాజులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఏమన్నా ఒక బౌల్ లాగా చేస్తున్నాను అనమాట. అంటే ఒక హోల్డర్ లాగా అనమాట. మనం పెన్స్ కానీ ఏమన్నా రబ్బర్ బ్యాండ్లు ఇంకేమన్నా పెట్టుకోవడానికి అని చెప్పేసి చేసుకోవచ్చు అని చెప్పి నేను ఎక్కడో చూశాను, చూసి బట్ ట్రై చేస్తున్నాను. మీకు కూడా ఎవరికైనా కొంతమందికి యూజ్ అవుతుందని చెప్పేసి ఇంకా ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. వీటితోని ఇలానే థ్రెడ్ బ్యాంగిల్స్ అలాంటివి కూడా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ మళ్ళీ ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది కదా. ఏం లేదండి, దీనికి కావాల్సినవి ఏంటంటే పాత గాజులు మనం వాడి పక్కన వేసి ఉంటాం కదా, ఆ గాజులు అనమాట. ఇంకా అవి ఒక అట్ట ముక్క తీసుకోండి. అట్ట ముక్క ఒక చాక్ పీస్ తోటి అట్ట ముక్కతో మనకి గాజు ఎంత సైజు వస్తుందో అంత సైజు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని ఆ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. ఏం లేదండి, ఇవన్నీ మనం మళ్ళీ యూజ్ చేసుకోవడానికి టైం పాస్ అట్లా ఓపిక ఉన్నప్పుడు, ఇంకేదైనా పడేయడం ఇష్టం లేనప్పుడు ఇలాంటివి అయితే ట్రై చేయండి. నేను ఇదైతే కట్ చేస్తున్నాను, ఆ సర్కిల్ వరకు కట్ చేద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను అనమాట. ఇది అట్ట ముక్క చాలా గట్టిగా ఉందండి, అందుకే నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇప్పుడైతే చూడండి, దీనికి మనము బట్టలకి స్టోన్స్ అవి అంటిస్తాం కదా, గమ్ము బాటిల్ అదొకటే తీసుకొచ్చుకోవాలి. లేకపోతే ఇంట్లో ఉన్న అదైనా యూజ్ చేసుకోండి. ఇంక ఈ గమ్ బాటిల్ తీసుకొని ఫస్ట్ గమ్ తోటి ఈ సర్కిల్ అంతా ఆ పేస్ట్ లాగా వేసేసాను అనమాట. వేసేసి ఏం లేదండి, చాలా సింపులే. ఒక్కొక్క గాజు మీద ఒక్కొక్కటి పెట్టేస్తామన్నమాట. పెట్టేసినప్పుడు ఏంటంటే మనకి వేసుకోవడానికి ఒక హోల్డర్ లాగా ఉంటుంది. పెన్స్ కానీ మనకి ఇంకేవైనా అండి, బ్రషెస్ కానీ ఇంకేదైనా A to Z అయితే మనం యూస్ చేసుకోవచ్చు. సేమ్ ఇలానే అండి, కొంచెం మన కింద అట్ట ముక్క ఏమీ అవసరం లేకుండా బ్యాంగిల్స్ ఒకదాని మీద ఒకటి పెట్టేస్తే మనకి క్యాండిల్స్ ఉంటాయి కదా, దీపం వెలిగిస్తాం కదా, క్యాండిల్స్ పెట్టినప్పుడు అవి ఆరిపోకుండా దానికి ఎట్లా ఒక ప్రొటెక్టర్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. ఇంకే చూడండి, ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ అన్నీ నేను ఇంకా ఒకదాని మీద ఒకటి పేస్ట్ లాగా పూసేసి గమ్ అంతా ఒకదాని మీద ఒకటి అయితే అంటించేస్తున్నాను. ఇదేదో సింపుల్దే కానీ ఎవరికన్నా యూజ్ అవుతుందేమో కదా అని చెప్పేసి మీతో షేర్ చేస్తున్నాను అనమాట. నాకు ఈ గాజులు అయితే ఎప్పటివో అండి, చాలా రోజులు అనమాట. ఇంక ఇవన్నీ పడేద్దామా ఏంటి అని చెప్పేసి మొన్న ఇల్లు సర్దుతూ అన్నీ పక్కన పెట్టేశాను. ఇంక సరే ఇంకా ఇలా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా అయితే ట్రై చేస్తున్నాను. ఇవి చేసేటప్పుడు ఏంటంటే అన్నీ వీటికి ఫైబర్ గాజులు ఉన్నా కూడా మామూలు గ్లాస్ గాజులు ఏవైనా పర్లేదు. ఇవన్నీ ఏంటంటే మ్యాక్సిమం ఒకే సైజు ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఇవన్నీ నేను వాడినవే కాబట్టి నా బ్యాంగిల్స్ అన్నీ ఒకటే సైజ్ అనమాట. ఇంకెవరైనా రెండు వేరు వేరు సైజులు ఉన్నప్పుడు ఒక సైజువి ఒక హోల్డర్లా చేసుకోండి, ఇంకొక సైజువి ఇంకో హోల్డర్లా చేసుకోండి. అప్పుడు మనం పెట్టేటప్పుడు ఏంటంటే అవన్నీ విడిపోకుండా షేప్ సరిగ్గా వస్తుందన్నమాట. హోల్డర్ షేప్ మనం రైట్లానే రకరకాలు మనకు కావాల్సిన హైట్లో చేసుకోవచ్చండి. చిన్న హైట్ నుంచి మనం బ్యాంగిల్స్ పెట్టే కొద్దీ సైజు అవన్నీ మారుతూ ఉంటాయి, అంతే ఏం లేదు. ఇంకెవరైనా ఇట్లా ఎవరికన్నా యూజ్ అయితే ఎవరికన్నా యూజ్ అవుతుందేమో చూడండి. ఎవరైనా బ్యాంగిల్స్ ఉంటే ఇలా ట్రై చేయొచ్చు అనమాట ఈజీగా. ఇంకా వీటితోనే ఏం చేస్తున్నారండి ఏంటంటే థ్రెడ్ బ్యాంగిల్స్ అండి. ఒక 2-3 బ్యాంగిల్స్ అంటించేసి దానికి థ్రెడ్ చుట్టేసి దానికి స్టోన్స్ అలాంటివి అంటించినా కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా రెడీ అయిపోతాయి. కాకపోతే థ్రెడ్ బ్యాంగిల్స్ ఇప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యాషన్ కదా, వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారులేండి. కొంచెం ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా అలాంటి వాళ్ళు ఎవరన్నా కావాలి అంటే వేసుకోవచ్చు. చూడండి ఇట్లా ఇవన్నీ చేస్తూనే ఇవన్నీ అంటిస్తూ ఉంటే కొంచెం మనకి పెద్దగా అయిపోతుంది అనమాట. దీన్ని ఏంటంటే హుండీలాగా యూస్ చేసుకోవచ్చు మనం, చేంజ్ అలాంటివి. కానీ పెట్టినప్పుడు ఏంటంటే గమ్ము పెట్టినప్పుడు కదిలిస్తే వెంటనే అవి విడిపోతాయండి. కొంచెం ఆరే వరకు కదిలించొద్దు. ఇంకా ఇదేంటంటే ఇది మనము క్యాండిల్స్కి హోల్డర్ లాగా అలా పెట్టుకున్న అది తయారు చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఓన్లీ గ్లాస్ బౌల్, గ్లాస్ గాజులు మాత్రమే యూజ్ చేయండి. ఫైబర్వి అవన్నీ అయితే ఆ వేడికి కరిగిపోతాయి. అందుకని చెప్పేసి అవైతే మనకి కింద అట్టముక్క లేకుండా ఊరికే గాజులు ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు గ్లాస్వి మాత్రమే వాడండి. ఇట్లా మనం హోల్డర్ లాగా యూజ్ చేయాలనుకున్నప్పుడు మాత్రము కింద అట్ట ముక్క ఒకటి పెట్టుకొని ఇట్లా పెట్టేసుకోండి అనమాట. చూడండి, కావాలనుకున్న వాళ్ళు ఈ సైజ్ అయితే సరిపోతుంది. లేదు నాకు ఇంకొంచెం పెద్ద సైజ్ కావాలి, లేకపోతే ఇంకొంచెం చిన్న సైజ్ కావాలి అనుకుంటే బ్యాంగిల్స్ సైజ్ అయితే బ్యాంగిల్స్ ఆర్గనైజింగ్ అయితే తగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, నేను కొంచెం పెద్దగానే చేశాను. ఇంక ఇదైతే ఇలా వచ్చింది. కానీ కదిలించకూడదండి, కదిలిస్తే వెంటనే ఇట్లా అయిపోతుంది అనమాట. అన్నీ ఒకదాని మీద ఒకటైతే పెట్టేశాను. ఇవి కొంచెం ఆరితే అన్నీ ఫిట్ అయిపోతాయి అన్నమాట ఒకదానికొకటి. మన శారీ కూడా ఏమన్నా స్టోన్స్ అవన్నీ అన్నీ అంటించినప్పుడు తెలిసిందే కదా, వెంటనే కదిలిస్తే అవి అయితే ఊడిపోతాయి. కొంచెం అవి బాగా అతుక్కునే వరకు అట్లానే పెట్టాలన్నమాట. ఇట్లా చూడండి, నాకు ఈ సైజు కావాలని చెప్పేసి నేను ఈ సైజు అయితే చేసుకుంటున్నాను. చూడండి, నాకు దీంట్లో అయితే నేను ఇప్పుడు మెయిన్ ఏంటంటే Vedanshi హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయండి, నావి హెయిర్ బ్యాండ్స్ లేకపోతే పిన్నులు అలాంటివి వేద్దామని చెప్పేసి నేను చేసుకుంటున్నాను. ఎన్ని తెచ్చినా కూడా మా Vedanshi పగలగొట్టేసేస్తుంది, ఏవి ఉండట్లేదు అనమాట వస్తువులు. నేను ఎంత పైన పెట్టినా కూడా తను ఏడ్చిందంటే నేను ఇవ్వకుండా అయితే ఉండలేను, ఏడ్చిందంటే నేను ఇచ్చేస్తాను ఏదైనా కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇదైతే ఇప్పుడు ఇవ్వకూడదని డిసైడ్ అయిపోయాను. ఇది కనిపించకుండా పైన పెట్టేసి దీనిలో అయితే వేదాంశివి కావాల్సినవి హెయిర్ బ్యాండ్స్, నావి హెయిర్ బ్యాండ్స్ రెగ్యులర్గా యూజ్ చేసేవన్నీ అయితే దీనిలో వేయాలని నేను ఇలా సింపుల్గా ట్రై చేశాను అనమాట. ఐడియా ఎలా ఉంది, బాగుందా? ఎవరికన్నా కూడా ఇది నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసుకోండి, చాలా బాగా వస్తుందండి. ఈ బ్యాంగిల్స్ తోటి ఇంకా చెప్పాను కదా, దీపంకి ప్రొటెక్టర్ లాగా యూజ్ చేయొచ్చు, కింద అట్టముక్క లేకుండా థ్రెడ్ బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా గ్యాజులతోటి ఇంకొంచెం డెకరేట్ చేసుకో.